ಪೊಲೀಸರ ಕಾರ್ಯಾಚರಣೆ ಹಗಲು ಮನೆ ಕಳ್ಳತನ ಮಾಡ್ತಾ ಇದ್ದಂತಹ ಕಳ್ಳರ ಬಂಧನ ನಗರದ ಅಶೋಕ್ ನಗರ ಪೊಲೀಸ್ ಠಾಣಾ ವ್ಯಾಪ್ತಿಯಲ್ಲಿ ಕಳ್ಳತನ ಚಾಂದಪಾಶಾ ಬಂಧಿದ ಆರೋಪಿ ಹಗಲಿನಲ್ಲಿ ಮೂರು ಮನೆಗಳನ್ನು ಕಳ್ಳತನ ಮಾಡಿದ್ದ ಆರೋಪಿ ಬಂಧನಿಂದ ಎಂಟು ಲಕ್ಷ ಮೊಗಿದ ಚಿನ್ನಾಬಣ ಬೆಳ್ಳಿ ಹತ್ತು ಸಾವಿರ ರೂಪಾಯಿ ನಗದು ಹಣ ವಶಕ್ಕೆ ನಗರದಲ್ಲಿ ನಗರ ಪೊಲೀಸ್ ಆಯುಕ್ತ

క్రమూ ప్రకరణ వరదీ అవున పట్టెమే విషయంలో మరియు ఎరడనే దినే అవు తే తరగతి డే డే మూ నైట్ పింగ్ అదేపడతారు మొత్తం వరదీ ఆ ప్రకరణ త్వరత సాక్షి అదరీగా కళెనా దినే ఒ ఆరోపణ బంధన మి నకూ ప్రకరణ బంధన విభేస అదరీ ఒట్టు ఐదు లక్ష బయబాలు చిన్న వశపడే పత్రికా వద్ద ముఖాంత తమకి మా అదే రీతి ఈ ఇన్నొందు ఆరోపించ బంధించి అశోకర పోలీస్ ఇన్స్పెక్టర్ మాత్రి ఎ సిపి సౌత్ మార్గదర్శనం ఇవన్న వందరు పగలు మన మన ప్రకారం పట్టే ఇవన్న వందర లక్షు బాధ జిల్లా వెళ్ళిపోయి మొత్తం క్యాష్ అంటు రికవరి అదరీ ఈ మూడు ప్రకణి ఈ అక్టోబర్ మొత్తం ఈ ఆ ఇది పత్రికోష్ఠి ముఖాంతర సార్జనికే వినంతి ఒక్క ఏదో ఇంత ఘటన సీన్ ఆఫ్ క్రైమన్నా ఇంటాక్ట్ ఆ సిద్ధమే ఈ ఆరోపించినే నమే యోచి ఇందా యావదే స్థలారో ప్రకణ వే ತಕ್ಷಣ ನಮ್ಮ ಸೋಪೋಟಿ ಇರ್ಬೋದು ಎಫ್ ಐಸಿಟಿ ಇರ್ಬೋದು ಮತ್ತು ನಮ್ಮ ಡಾಕ್ಸ್ಪಾಟ್ ವೈಜ್ಞಾನಿಕವಾಗಿ ಅಲ್ಲಿ ಸಾಕ್ಷಿಗಳನ್ನು ಕಲಿಯಾಗ್ತೀವಿ ಈ ಆರೋಗ್ಯ ಆರೋಗ್ಯನ ನಾವು ಪತ್ತೆ ಮಾಡಲಿಕ್ಕೆ ಸಹಾಯಕ ನಮ್ಮ ಫೀನಾಲ್ ಫ್ರೀ ಟೀಮ್ ಅವರಿಗೂ ಕೂಡ ಇವತ್ತು ಅಭಿನಂದಿಸ್ತಾ ಇದ್ದೀನಿ ಸೊ ಸೀನ್ ಆಫ್ ಕ್ರೈಮ್ ಪ್ರಿಸರ್ವ್ ಮಾಡಬೇಕು ಏನಾಗುತ್ತೆ ಪ್ಯಾನಿಕ್ ಆಗಿ ಎಲ್ಲ ಅಲ್ಮಾರಿ ಓಪನ್ ಮಾಡುವಂಥದ್ದು ಡೋರ್ಗಳನ್ನು ಎಂಟಲ್ಲಿ ಬಿಡು మొత్తం రిలేటివ్స్ మనకి పెట్ట స్పాట్ సో అదూ బేగ తక్షణ యావదో అపరాధన్ టూ కరెమీ స్థల పోలీసులు కలిసి స్థల పరిశీలన ఆగ్రూ సంయమే తాము ఏర్ని అదే ఈ వైజ్ఞాికవే స్థల పరిశీలన ఏం దూరండితే అదే ప్రకరణ తో ఈ ఆరోగ్య చాశ అంత ಮೂಲದ ದಿರಾಪುರ ಪ್ರದೇಶದಲ್ಲಿ ಅಶೋಕ್ ಇವನು ಮೇಲೆ ಎರಡು ಸಾವಿರದ ಹತ್ತೊಂಬತ್ತು ಮತ್ತು ಎರಡು ಸಾವಿರದ ಇಪ್ಪತ್ತೆರಡರಲ್ಲಿ ಒಟ್ಟು ಮೂರು ಪ್ರಕರಣಗಳಾಗಿತ್ತು ಅವನು ಕೂಡ ಪದೊಂದು ಪ್ರಕರಣಗಳು ಇಪ್ಪತ್ತೆರಡರಿಂದ ಈಗ ಇತ್ತೀಚೆಗೆ ಲಾಸ್ಟ್ ತ್ರೀ ಇಯರ್ಸ್ ಯಾವ ಪ್ರಕರಣಗಳಿರಲಿಲ್ಲ ಒಂದು ಪ್ರೈವೇಟಿ ಆರ್ಒ ವಾಟರ್ ಪ್ಲ್ಯಾಂಟ್ ಇರುತ್ತೆ ಅಲ್ಲಿ ಮನೆ ಮನೆಗಳಿಗೆ ಆರ್ ಓ ట్వెంటీ లీటర్స్ క్యాన్స్ అప్లై మొత్తం ఏం ఖర్చు ఇది ఈ సోల పక్క సోలపూర్ గ్యామ్ కుడీత చట్ట అదే ఖర్చు గోస్కర ఈ కళతన స్టార్ట్ మా ఫింగర్ ప్రింట్స్ అదే యశ్వ ఏ కళతనం నీయర్లీ వన్ థర్టీ నీర్లీ ట్వెంటీ ల్యాకస్ట్టు ట్వంటీ ఇలా ఇయర్లీ ఫిఫ్టీన్ ల్యాక్ అు చిన్న ఆభరణ వ్యాల్యూబల్స్ పడుతున్నాయి అదే ఎంటూ వర లక్షు ఇంటాక్ట్ ప్రాపర్టీ వశపడ విషయం నేను ఏ సిపి సౌత్ ఇన్స్పెక్టర్ అశోక్ కర్మ రిటైర్ కన్నకి అభివృద్ధి అద్ర జొతే నమ్మ ఫింగర్ ప్రింట్ టీ